మూడవ మీటింగ్ను ఈరోజు మనకు అంటే ఐదు ఈ డిసెంబరు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకు ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది. మరి ఇక్కడ ఈరోజు ముఖ్యంగా మీకు ఏంటంటే మీకు మీకు ఒక లీప్ యాప్ అనే ఈ లీప్ యాప్ను మీకు చూసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మొత్తం కూడా మీ చేతిలోనే ఉంటుంది, మీ స్మార్ట్ ఫోన్ మీ.
బాగలేకపోతే బాగలేని విషయాలు కూడా చెప్పొచ్చు. మీకు నచ్చనివి, ఇలా చేస్తే ఇంకా బాగుంటది అని అనిపించినవి, అంటే మీకు ఇంటి దగ్గర అవి చెప్పండి. నెగిటివ్స్ ఉన్నా చెప్పండి. నెక్స్ట్ మీటింగ్ వచ్చేటప్పటికి వాటిని మేము సరిదిద్దుకొని మీ చేత మీరు మా మీరు మేము చెప్పినట్టుగా చేశారు సార్ అని మీ చేత మేము అనిపించుకోవడానికి మా ప్రయత్నం చేస్తాం. ఎవరైనా రండి, వచ్చి మాట్లాడండి. ఉంది, పర్వాలేదు సార్ అని ఏమైనా విషయాలు అనిపించిందా? రండి అమ్మా, రండి.
Very excited to view the beautiful blue earth from space. Traveling in space is a wonderful experience. I believe in one thing.
Hello friends, this is Sarojini Naidu. Writing poetry is my hobby. People call me the Nightingale of fourteenth years I have been writing. I say that you can also become a poet if you have an urge, vision and uh, creativity. I wish you good luck in.
శైలుచునుండు తినగ తినగ వేము తీయనుండు. సాధనమున పనులు సమకూరు. ప్రేమ పాడగా పాడగా రాగం అభివృద్ధి చెందుతుంది. తినగా తినగా వేపాకు కూడా తినటానికి తీయగా ఉంటుంది.
The um, Bharat Mata ki Jai. I have exhibited my courage by fighting against the British in the eighteen fifty-seven revolt. My dear children, good luck.
గొబ్బియలో గొబ్బియలో గొబ్బియ చందమామ ఓ చందమామ, విత్తు విత్తు నాటిందంట, ఏం విత్తు నాటిందంట, రాజుగారి తోటలో జామ విత్తు నాటిందంట అవునంట. అక్కల్లారా చంద్రగిరి భామల్లారా, గొబ్బియలో గొబ్బియలో గొబ్బియ చందమామ ఓ చందమామ, పువ్వు పువ్వు పూచిందంట, ఏం పువ్వు పూచిందంట, రాజుగారి తోటలో జామ పువ్వు పూచిందంట అవునంట. అక్కల్లారా చంద్రగిరి భామల్లారా, గొబ్బియలో గొబ్బియలో గొబ్బియ చందమామ ఓ చందమామ.
I am studying in M C P S R N Pet, Ranganakulapeta. My father's name is Durga Prasad. He is a plumber. My mother's name is Manikyam. She is a housewife. My hobbies are reading books, playing games, watching T V. My favorite color is pink. My favorite food is noodles. My favorite fruit is dragon fruit.
అమ్మాయి సెకండ్ క్లాస్ చదువుతుంది. పాపం ఫస్ట్ ఏం వచ్చేది కాదు, ఇప్పుడు కొంచెం మేడం మీద భయంతో బాగానే చదువుతుంది. రెండు సార్లు బుక్స్ చింపేసింది పాపం, మళ్ళీ మేడమే ఇచ్చింది. బెల్ట్ పోగొడితే మేడమే ఇచ్చింది. అప్పుడు కన్నా ఇప్పుడు కొంచెం భయం బాగానే వచ్చింది, బాగానే చదువుతుంది.
కాదు, ఇప్పుడు ఏబీసీలు బాగా రాస్తున్నాడు, బాగానే చెప్తున్నాడు, అన్నీ బాగానే చేస్తున్నాడు. కానీ ఇంకా కొద్దిగా బాగా చదువుకొని బాగా మార్కులు తెచ్చుకొని బాగుండాలని కోరిక. ఆ అబ్బాయి ఇప్పుడు ఫస్ట్ అయినా ఏబీసీలు అవన్నీ ఇప్పుడు బాగా చెప్తున్నాడు. కానీ ఏంటంటే మధ్య మధ్యలో దాన్ని చెప్పడం కూడా మర్చిపోతున్నాడు. అవి బాగా కొద్దిగా నేర్పించి బాగా కొద్దిగా నా కొడుకు ఒక స్థాయిలో ఉండి బాగా చదివి చదివించినందుకు thanks.
మా మా అమ్మాయి ఫోర్త్ క్లాస్ చదువుతుంది, వరలక్ష్మి. ఇంతకు మునుపు మా అమ్మాయి స్కూల్ యూనిఫామ్ నేను ఉతకపోయినా నేను మామూలు డ్రెస్ వేసుకు వెళ్ళిపోతా అని చెప్తుండేది. ఇప్పుడు ఏంటంటే తనే నేను పని నుంచి ఒక రవ్వ లేటుగా వచ్చినా తనే ఉతికి ఆరేసేస్తుంది. అమ్మ ఐడి కార్డు లేకపోతే సార్ అరుస్తారమ్మా, అమ్మ జడలకి రిబ్బన్ వేయమ్మా, అమ్మ నాకు ఇది రావట్లేదమ్మా, నాకు ఇది చెప్పమ్మా అని చెప్పేది. ఇంతకు మునుపు ఇట్లా లేదు అమ్మాయి. ప్రతి ఒక్కటి కూడా ఆ అమ్మాయి ఏంటంటే నేను ఐడి కార్డు మర్చిపోయినా నాకు గుర్తు చేయి, సార్ అడుగుతారు, అమ్మ నాకు షూ వేయాలా, నాకు నువ్వు లేట్ అయిపోయినా నాకు పర్వాలేదు కానీ నాకు అన్నీ కరెక్ట్గా చేసి పంపి అని చెప్తుంది.
చదువులో మార్పు వచ్చింది.
వచ్చింది సార్. ఇంతకు మునుపు ఆ అమ్మాయి స్కూల్ నుంచి రాగానే పార్కులోకి వెళ్ళి ఆడేది. ఇప్పుడు ఏంటంటే అమ్మాయి రాగానే నాకు రాంది కూడా అమ్మ నాకు ఏదేదో చెప్పమ్మా రాసుకోవాలా అని అడుగుతుంది. కానీ నాకే కొద్దిగా.
మీ మీ అబ్బాయి పేరు, క్లాస్ చెప్పి చెప్పండి.
Yes ma'am. నా కొడుకు నాగబాలాజీ అంతకుముందు లెక్కలు కానీ తెలుగు కానీ ఏది రాదు సార్. ఇప్పుడు అన్నీ నేర్చుకుంటున్నాడు, అన్నీ బాగానే చెప్తున్నాడు. వాళ్ళ అక్క కూడా రే ఇప్పుడు బాగానే వచ్చిందిరా నీకు అని బాగానే చెప్తుంది సార్. ఇప్పుడు బాగా చదువుతున్నాడు నాగబాలాజీ. లెక్కలు కానీ తెలుగు కానీ మేడం కూడా ట్యూషన్లో వాడిని ఈసారి బాగానే చదువుకున్నావురా, ఏందిరా ఏంది అంటే మా సార్ వాళ్ళు బాగానే నేర్పిస్తున్నారు అని చెప్పి బాగానే చదువుతున్నాడు.
మార్పు ఇప్పుడు హ్యాపీ అయినా మీరు?
మార్పు కనిపించింది సార్, హ్యాపీయే సార్. నిజంగానే ట్యూషన్లో కానీ నేను ఏడ్చేదాన్ని, పాప బాగా చదువుద్ది బాబు బాగా చదువుడు అంటే ఇప్పుడు వాడు నైట్ పదైనా కానీ రాదు వాడికి. నేను చెప్తున్నా తెలుగు రాదు. అట్లాంటిది మా అన్న వాళ్ళ పాప టెన్త్ క్లాస్ పాపతో పాటు వీడు పోటీ ఆడుతున్నాడు ట్యూషన్లో. మేడం నువ్వు టెన్త్ వీడు ఫైవ్, వాడికి వచ్చింది కానీ నీకు రాదు అని చెప్పి వీడిని అంత మెచ్చుకున్నారు సార్. నేనైతే హ్యాపీ.
చాలా.
లోపలికి చెప్పు.
నమస్కారం. ఈరోజు మన గవర్నమెంట్ పేరెంట్స్ మీటింగ్ నిర్వహించడం జరిగింది ఆంధ్రప్రదేశ్ మొత్తం మీదుగా. ఈరోజు ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ జరగడం జరిగింది. ఈరోజు మన యాభై రెండో డివిజన్లో ఇస్కోడొంక స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ జ నిర్వహించడం జరిగింది. ఈ పేరెంట్స్ మీటింగ్ ఏంటంటే పిల్లల గురించి, పిల్లలు ఎలా చదువుతున్నారు, పేరెంట్స్కి టీచర్స్కి మధ్య జరిగే సంబంధం గురించి మాట్లాడడానికి ఈ పేరెంట్స్ మీటింగ్ నిర్వహించడం జరిగింది. పిల్లల భవిష్యత్తు బాగుండాలని గవర్నమెంట్ ఈ మీటింగ్ నిర్వహించడం జరిగింది. పిల్లలు ఏంటంటే ఈ నేటి పౌరులే రేపటి నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు. పిల్లలు బాగా చదువుకోవాలని, భవిష్యత్తు బాగుండాలని, గవర్నమెంట్ స్కూళ్ళు బాగా అభివృద్ధి చెందాలని మంత్రి లోకేష్ గారు, మన పురపాలక సంఘం నారాయణ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
నమస్కారం. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు ఈరోజు పేరెంట్స్ మెగా పేరెంట్స్ మీటింగ్ నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా మన ముఖ్యమంత్రి వర్యులు మరియు అదేవిధంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈ కార్యక్రమాన్ని తల్లిదండ్రులకి మరియు ఉపాధ్యాయులకి మరియు ప్రజాప్రతినిధులకి ఈ ముగ్గురు మధ్య ఒక అవగాహన సదస్సులాగా ఈ పేరెంట్స్ మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఈ పేరెంట్స్ మీటింగ్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ ఆ పాఠశాలలోని ఆ తల్లిదండ్రులు మరియు ఆ విద్యార్థులు మరియు ఆ ఆ గురువుల మధ్య ఎలాంటి అవగాహన రాహిత్యము దాని గురించి, అదేవిధంగా ఆ స్కూలు యొక్క మౌలిక సదుపాయాల గురించి ఈరోజు ఈ పేరెంట్స్ మీటింగ్ జరిగింది. ముఖ్యంగా మన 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 మంత్రివర్యులు నా నారాయణ గారు ఈరోజు ప్రతి ఒక్క పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయటంలో చాలా ముందున్నారు. అదేవిధంగా ప్రతి స్కూల్లో ఆర్ఓ వాటర్ అయితే ఏమి, పిల్లలు ఆడుకునేదానికి ఆట వస్తువులు అయితే ఏమి అన్నీ ఏర్పాటు చేయటం జరిగింది. అదేవిధంగా మన తెలుగుదేశం గవర్నమెంట్ ఈరోజు తల్లికి వందనం అనే కార్యక్రమంలో ప్రతి పిల్లవాడికి ఒక వాళ్ళ వాళ్ళ ఆర్థిక పరిస్థితుల్ని ఇది చేసుకొని వాళ్ళకి ఒక అమౌంట్ ఇచ్చి వాళ్ళ పిల్లల్ని గవర్నమెంట్ స్కూలుకు పోయే విధంగా, అదేవిధంగా వాళ్ళకి యూనిఫాము మరియు షూ ఇవ్వటం జరిగింది. ఈరోజు ప్రైవేట్ స్కూలుకు ధీటుగా ఈరోజు ఒక మంత్లీ ఎగ్జామ్స్ అయితే ఏమి మరియు ప్రోగ్రెస్ కార్డు కూడా ఈ గవర్నమెంట్ స్కూల్లో నిర్వహించడం జరుగుతుంది. మన నారా లోకేష్ గారి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు గవర్నమెంట్ ప్రైవేట్ స్కూలుకు ధీటుగా గవర్నమెంట్ స్కూల్ కూడా తీసుకురావాలని ఆయన ఆశయాలను మన ఈ పేరెంట్స్ మీటింగ్లో ప్రజానాయకులైతే ఏమి, ఉపాధ్యాయులైతే ఏమి తల్లిదండ్రులకి వెల్లడించి వాళ్ళ పిల్లల్ని ఇంకా బాగా చదివించుకునేటట్టు వాళ్ళ ఉజ్వల భవిష్యత్తుకు మనమంతా తోడ్పడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు అనగా ఐదవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ తేదీన మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద గవర్నమెంట్ తలపెట్టినటువంటి ఈ యొక్క కార్యక్రమము మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగును ఎంసిపిఎస్ రంగనాయకులపేట పాఠశాలలో జరుపుకోవడం జరిగింది. మరి ప్రభుత్వము ఇచ్చినటువంటి అజెండా ప్రకారము మార్నింగ్ నైన్ నుంచి కూడా ఇక్కడ పాఠశాలలో ముఖ్య అతిథులను, కార్పొరేటర్ గారిని, అదేవిధంగా ఎస్ఎంసి సభ్యులను, మరి ఎస్ఎంసి కమిటీ చైర్పర్సన్ను, పూర్వ విద్యార్థులను, అదేవిధంగా దాతలను అందరినీ ఆహ్వానించాము. అదే పేరెంట్స్ను ఆహ్వానించాము. అందరూ కూడా పాఠశాలకు హాజరైనారు. మరి తొమ్మిదిన్నర నుంచి పది యాభై వరకు కూడా ప్రతి తల్లిదండ్రులు వారి పిల్లల యొక్క తరగతి గదిలో వాళ్లకు హెచ్పిసి హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్, ఈ కార్డ్స్ గురించి ఆ యొక్క టీచర్స్, క్లాస్ టీచర్స్ ఆ పిల్లల యొక్క ప్రోగ్రెస్ను అక్కడ నమోదు చేసి వాటిని వివరించి పేరెంట్స్కు చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా అసెస్మెంట్ బుక్స్ గురించి కూడా ఆ యొక్క క్లాస్ టీచర్స్ పేరెంట్స్కు వివరించి చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా ఈ చైల్డ్ బాలిక విద్య గురించి, బాలిక సంరక్షణ గురించి, ఎఫ్ఎల్ఎన్ గురించి ఇవన్నీ కూడా ఎజెండాలో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని కూడా మరి తరగతి గదుల్లో వీడియోస్ ప్రదర్శించడం జరిగింది టీచర్స్. అదేవిధంగా తల్లిదండ్రుల యొక్క స్మార్ట్ ఫోన్స్లో ఈ యొక్క లీప్ యాప్ను డౌన్లోడ్ చేసి ఇవ్వడం జరిగింది. ఈ లీప్ యాప్ ద్వారా ఆ యొక్క తల్లిదండ్రులు పిల్లల యొక్క ప్రతి విషయాన్ని, ఆ పిల్లల యొక్క అటెండెన్స్ కానీ, ఆ పిల్లల యొక్క మార్క్స్ కానీ ప్రతిదీ ఆ తల్లిదండ్రులకు ఆ లీప్ యాప్ ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది. మరి అదేవిధంగా పది యాభై నుంచి పదకొండు గంటల వరకు మా పాఠశాలలో ఈ జాదు పితార అనేటువంటి కిట్టులో ఉండేటువంటి మెటీరియల్, అదేవిధంగా స్పోర్ట్స్ మెటీరియల్, ఇంకా ఇక్కడ ఇచ్చినటువంటి ఎఫ్ఎల్ఎన్ మెటీరియల్, టర్ల్ మెటీరియల్, మరి కథల పుస్తకాలు, లైబ్రరీ బుక్స్, మరి ప్రతిదీ పిల్లలు తయారు చేసినటువంటి ఈ టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ అన్నీ కూడా పాఠశాలల్లో ప్రదర్శనగా ఉంచడం జరిగింది. తల్లిదండ్రులు ఆ పిల్లల వారి యొక్క పిల్లలు ఈ తయారు చేసినటువంటి ఈ మెటీరియల్ అంతా కూడా వాళ్ళ ప్రదర్శనగా తల్లిదండ్రులు చూడడం జరిగింది. ఆ తర్వాత పదకొండు గంటలకు ఈ సమావేశము ప్రార్థనా గీ గీతంతో సమావేశము ఏర్పాటు చేశాము. తల్లిదండ్రులు, అదేవిధంగా కార్పొరేటర్ గారు, కమిటీ చైర్పర్సన్, మరి మరి ముఖ్యమైనటువంటి నాయకులు, ఇక్కడ ఉండేటువంటి లోకల్ నాయకులు అందరితోటి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మరి తల్లిదండ్రులకు అందరూ కూడా మంచి సందేశాలు ఇచ్చారు. ఈ యొక్క ప్రభుత్వము పాఠశాలలో అమలు చేస్తుండేటువంటి ఈ కార్యక్రమాలు అన్నీ కూడా ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ గురించి, అదేవిధంగా వచ్చేసి ఈ యొక్క అసెస్మెంట్ బుక్స్ గురించి మరి తల్లిదండ్రులకు మరొకసారి వివరించడం జరిగింది. పిల్లలను రెగ్యులర్గా పాఠశాలకు పంపించాలని, మరి అదేవిధంగా ఆ పిల్లల యొక్క చదువు పట్ల వాళ్ళకు ఏ చిన్న డౌట్స్ ఉన్నా కూడా ఆ పిల్లలు ఏ సబ్జెక్ట్లో వెనకబడి ఉన్నా వచ్చి ఆ క్లాస్ టీచర్ను అడిగి ఆ పిల్లలకు ఏవైతే వెనకబడి ఉన్నారో వాటిల్లో సరైనటువంటి శిక్షణ వాళ్ళను కోరమని చెప్పేసి ఈ సభాముఖంగా మేము నేనైతే తల్లిదండ్రులకు హెడ్ మాస్టర్గా, ఈ పాఠశాల హెడ్ మాస్టర్ తల్లిదండ్రులకు అందరికి కూడా హామీ ఇచ్చాను. మరి ఏ పిల్లవాడి చదువు, ప్రతి ఒక్కరి పిల్లవాడి యొక్క చదువు మా బాధ్యత. మరి ఎఫ్ఎల్ఎన్ సర్వే జరుగుతుంది. ఈ సర్వే ప్రకారం కూడా పిల్లల్లో ఏది ఉన్నా కూడా ఒకవేళ ఎక్కువ తక్కువ ఉన్నా కూడా ఆ పిల్లలకు సరైనటువంటి ఇంకా విద్యా అవకాశాలు పాఠశాలలో ఎక్స్ట్రా టైం కూడా తీసుకొని మేము కల్పిస్తామని చెప్పేసి తల్లిదండ్రులకు ఈ సందర్భంగా వాళ్ళకు చెప్పడం జరిగింది. మరి పన్నెండున్నర వరకు ఈ విధంగా పేరెంట్స్ తోటి మేము మీటింగ్ అరేంజ్ చేసుకొని మరి అందరం కూడా మొబలైజ్ చేసాము పేరెంట్స్ను. మరి ఈ ఉద్దేశాలు, ప్రభుత్వం ఉద్దేశాలు, ప్రభుత్వ పాఠశాలలో వాళ్ళకు అందుతున్నటువంటి అన్ని వసతుల గురించి మేము పేరెంట్స్కు తెలియపరిచాము. మరి అదేవిధంగా పన్నెండున్నరకు వాళ్లకు ఈ డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజన పథకంలో భాగంగా వాళ్ళకు భోజనము కూడా మేము ఇక్కడ పాఠశాలలో ఏర్పాటు చేశాము.